మండపాలలో పూజలు అందుకొని ఇక్కడికి తీసుకొచ్చి విసర్జన చేయాలి. కానీ ఇది ఎట్లా అనిపిస్తుందంటే మండపాలలో పూజలు అందుకున్న విగ్రహ గణేష విగ్రహాలను తీసుకొచ్చి ఈడ నిమ ఈడ నించోబెట్టినట్టుగానే అనిపిస్తుంది. కానీ నిమజ్జనం అయితే జరుగుతలేదు, విగ్రహాలు మునగట్లేదు. ఒక విగ్రహం పైన ఒక విగ్రహాన్ని వేస్తున్నారు. మళ్ళీ దీనికోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మేము ఏదో విసర్జన కార్యక్రమానికి అవి చేస్తాం ఇవి చేస్తామని ప్రభుత్వం చెప్పేది ఎందుకు? అదే మండపాలలో ఇన్ని నీళ్లు జీలకరించి మళ్ళీ అట్లనే తరలిస్తే అయిపోతుంది కదా. వీడికి తీసుకొచ్చి ఎందుకు ఇట్లా చేస్తున్నారు? వీళ్ళకు కేవలం హిందూ పండుగలు అంటే ఒక చులకన, మెల్లమెల్లగా హిందూ పండుగలను మొత్తం కూడా అస్తమించేలాగా చేయాలని చెప్పి ఒక కుట్ర పండుతున్నారు. మొత్తం పాలకులు మారిను కానీ పాలన మాత్రం కాలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇవన్నీ ఏమన్నా ఆచారాలు, విచారాలు, ధర్మాలు తెలుస్తాయా?
గణేష్ విగ్రహాలు మునగట్లేదు.
తెలియదు. కేవలం కాళ్ళకి గ్రీసులు పోయడం తప్ప ఏమి అర్థం కాదు వీళ్ళకు.
చూసి.
మేము పదే పదే చెప్పినాము, ఇక్కడ డీసిల్టింగ్ చేయాలి, పూడికలు తీయాలి, అప్పుడు విగ్రహాలు మునుగుతాయి అని చెప్పి ఇంతవరకు వాటిని పట్టించుకోలేదు. మళ్ళీ మీటింగ్లు పెట్టి చాయ్ బిస్కెట్లు ఇస్తున్నారు. ఏం చేస్తున్నాం నిజంగా కూడా నేను నా అంతా నేనే ప్రశ్నించుకుంటున్నా, అసలు నిజంగా ప్రభుత్వం ఏం చేస్తుంది? పూడికలు తీయాలి, ప్రతి సంవత్సరం తరాల పడి ఇదే నెలలో మంచి మన వినాయక చవితి వస్తుందని తెలుసు, గంగల విసర్జన చెయ్యాలని కూడా తెలుసు. ఇన్ని తెలిసినాక కూడా ఎందుకు పట్టించుకుంటలేరు అంటే కేవలము వీళ్ళు మన పండుగలను కించపరుస్తున్నారు, హిందూ ధర్మాన్ని కించపరుస్తున్నారు. ప్రజలారా మీరు ఒక్కటి గ్రహించండి, టెర్రరిస్టుల చేతులలో గన్నులున్న వాళ్ళ కంటే కూడా వీళ్ళు డేంజరస్ గా మారిండ్రు. అంటే మీ విగ్రహాలు ఇక్కడ నిమజ్జనం చేయకండి, ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇక మర్చిపోండి అన్నట్టు ఏదో కుట్ర అనుకున్నారు వీళ్ళు. ఇప్పటికన్నా అందరూ కూడా మేలుకోండి అని చెప్పి నేను మళ్ళా చెప్తున్నాను. మళ్ళా ఈ ఐదు రోజులకే ఇంత ఘోరమైన పరిస్థితి ఇక్కడ ఉంది అని అంటే ఇంకా పెద్ద విగ్రహాలు వస్తే ఎట్లా? అసలు నిజంగా కూడా మునుగుతాయా? అసలు మునిగే అంత కెపాసిటీ వీటికి ఉందా? డీసిల్టింగ్ చేయాలన్న కామన్ సెన్స్ కూడా వీళ్ళకు లేదు అని అంటే నిజంగా ప్రభుత్వం కోట్ల రూపాయలు చేసి ఏం చేస్తుందో వాళ్ళంతలా వాళ్ళే ప్రశ్నించుకోవాలి. నేను ఈసారి హెచ్చరిస్తున్నా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న డీసీలకు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా, గవర్నమెంట్ అఫీషియల్స్ కి, ఒకవేళ నేను మళ్ళీ వస్తా, విగ్రహాలకి మునగకుండా విగ్రహాలు ఉన్నా, మీరేమైనా తరలిస్తున్నా, మా పండుగల విషయంలో మా సెంటిమెంట్స్ ఏమైనా కించపరుస్తుంటే మాత్రం ఊరుకునేది లేదు.